హలో, నేను doctor Balabalaji Vasuri, neuro specialist, Manvi Hospital, Vijayawada. Guillain Barre syndrome అనే ఒక వ్యాధి వల్ల చాలా రాష్ట్రాల్లో చాలా మందికి స్ప్రెడ్ అయింది ఎపిడమిక్. అదేవిధంగా మన రెండు రాష్ట్రాల్లో కూడా అది స్ప్రెడ్ అయ్యి కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. చాలా మంది దీని గురించి ప్యానిక్ గా ఫీల్ అవుతున్నారు. దీని గురించి ఒక క్లారిటీ ఇవ్వడం కోసం నేను వీడియో చేస్తున్నానండి. Guillain Barre Syndrome అనేది ఒక వైరస్ వల్ల లేకపోతే ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చేది కాదు. పేషెంట్స్ మనకి ఎలా ప్రజెంట్ అవుతారంటే, ఫస్ట్ సివియర్ బాడీ పెయిన్స్ తో కానీ, కొంతమంది లూజ్ మోషన్స్ వచ్చి సిక్ అయ్యి ఇనిషియల్ గా హాస్పిటల్ అడ్మిట్ అవుతారు. వెళ్ళి దానికోసం ట్రీట్మెంట్ అది తీసుకుంటారు. ఫ్యూ డేస్ తర్వాత పేషెంట్ కంప్లీట్ గా రెండు కాళ్ళు వీక్నెస్ వచ్చి నడుస్తూ నడుస్తూ కూలబడిపోవటం కానీ, కూర్చున్న వాళ్ళు లేవలేకపోవటం కానీ, ఇలాగా రెండు కాళ్ళు నరాల వీక్నెస్ వచ్చి లక్షణాలు ఎలా ఉంటాయంటే అసెండింగ్ ఉంటాయి అనమాట. అసెండింగ్ అంటే ఫస్ట్ కాళ్ళు ఎఫెక్ట్ అవ్వటము, మెల్లిగా చేతులు రెండు తిమ్ములు రావటము, చేతులు వీక్నెస్ రావటము, కంటి చూపుకు సంబంధించి ఉన్న కండరాలు ఎఫెక్ట్ అవటము, అంటే ఒక వస్తువు రెండు వస్తువుల కింద కనపడటము, తిన్నప్పుడు గుటకపడిపోవటము, ఈ మింగుడుకు సంబంధించిన కండరాలు ఎఫెక్ట్ అవటము లక్షణాలతో మనకి యూజువల్ గా ప్రెసెంట్ అవుతూ ఉంటారు. మెయిన్ కాజ్ ఏంటి? ఈ Guillain Barre Syndrome అనేది ఇప్పుడు ఏదో రీసెంట్ గా మనకి ఒక వైరస్ వల్ల, ఒక బ్యాక్టీరియా వల్ల మనకు వచ్చి స్ప్రెడ్ అయింది కాదండి. ఈ Guillain Barre Syndrome అనేది ఎప్పటి నుంచో ఉంది. ఈ Guillain Barre Syndrome అంటే ఏంటంటే ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. ఏదైనా ఒక వైరస్ మన బాడీని అటాక్ చేసినప్పుడు ఆ వైరస్ కి మనం ప్రొటెక్ట్ చేయడం కోసం మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ సెల్స్ అనేది ఆ వైరస్ ని ఫైట్ చేస్తాయి అనమాట. ఆ ఇమ్యూనిటీ సెల్స్ అనేవి అక్కడతో ఆగకుండా మన బాడీలో ఉన్న నరాలకు సంబంధించిన సెల్స్ ను కూడా అటాక్ చేయడం వల్ల మనకు వచ్చే దాన్ని ఈ Guillain Barre Syndrome అంటాం అనమాట.